హలో గాయ్స్, ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. ఈ రోజు అయితే మనం క్యాల్ క్యారెట్ హల్వా అయితే చేయబోతున్నాం. నేనైతే లిటరల్లీ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా, యూట్యూబ్ నుండి అయితే నేర్చుకున్నా. దేవుడా నాకు జిక్కు. సో గైస్, ఫస్ట్ అయితే యూట్యూబ్లో క్యారెట్ని అయితే పీల్ ఆఫ్ చేసుకొని కడిగేసి, ఫస్ట్ అయితే క్యారెట్ని మంచిగా కడుక్కోవాలి, దుమ్ము మొత్తం ఉంటుంది. సో పీల్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కడుక్కొని ఇలా రెండు మూడు క్యారెట్ని అయితే తురమాలి, చాలా ఎక్కువ సేపే పడుతుంది. సో ఎప్పుడైనా టాప్లో పట్టుకోండి, లేకపోతే రబ్బయి రక్తం రక్తపాత అయిపోతుంది. ఇది క్యారెట్ ఇక ఎల్లో, ఇది ఆరెంజ్ ఉంటుంది, రెడ్ కలర్ క్యారెట్ అయిపోతుంది. సో జాగ్రత్త. సో ఇది చూడండి, నాకే ఇట్లా పోయింది. సో గాయ్స్, నీకు టెక్నిక్ మీకు టెక్నిక్ చెప్తున్నా, ఎప్పుడైనా సైడ్ వేస్ దురిమితే చాలా ఎక్కువసేపు అయితే పట్టదు. చూడండి, ఇలా దుర్మాలన్నమాట. ఇలా దుర్మడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం హల్వా అయితే చేసేద్దాం. ఏముంది మమ్మీ దానిలో?
అరే ఇది మొత్తం ఉంది కదా, చేసేసేది ఏం కాదు.
చేసేయడమా? ఇంకా దానిలో ఏముందని చేయడం?
ఇంకా కొంచెం ఉంది, మొత్తం కంప్లీట్గా యూజ్ చేద్దాం.
ఇవాళ నేను మొత్తం కంప్లీటా?
మరి అంతే వేస్ట్ చేయడం వల్ల ఏమైనా యూజ్ వస్తుందా మనకి? ఏది వేస్ట్ చేయొద్దు, మంచిగా కంప్లీట్గా యూజ్ చేసుకోవాలి మనం. లైక్ this ఇట్లా చేయాలి.
అలా చేయాలా? దండాలయ్యా దండాలయ్యా మాతో నేను ఉండాలయ్యా, దండాలయ్యా
చూసావా ఎక్స్ట్రా అయింది చూడరా. నేను అవి వేస్టేజ్ పీసెస్ అని నువ్వు పడేసినాయి అంతా చూడు, ఇంత ఎక్కువ అయింది మనకి.
దండాలయ్యా, ఇండియన్ మమ్స్కి దండాలయ్యా.
బంద్ చేయి, ఆఫ్ చేయరా.
సో మా మమ్మీ దానికి కూడా పట్టుకుంది అయితే వదలట్లేదు, మొత్తం అయితే తీసేస్తుంది. ఫస్ట్ అయితే మనం స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. దానిపైన ఇలాంటి ముక్కుడు కానీ లేకపోతే ఏదైనా గిన్నె కానీ ఇలాంటిది పెట్టుకోవాలి. So keep it in low. So guys, one spoon అయితే నెయ్యి వేసుకోవాలి. సో గాయస్, హల్వాకి టేస్ట్ వచ్చేది అయితే మెయిన్ అయితే నెయ్యి అన్నమాట. సో నెయ్యి లేకపోతే అసలు హల్వాకి టేస్టే ఉండదు. స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలన్నమాట. సో గాయస్, మనమైతే లైట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతుంది. ఇవాళ మా మమ్మీ వేసుడు వేసుడికి ఒక మంచి టవర్ అయితే అయింది. ఇలా నేనైతే డిస్ట్రాక్ట్ చేసేసా. సో లైట్గా ఎందుకు ఫ్రై చేసుకున్నాం అంటే నార్మల్గా అందరూ అయితే కొంచెం ఎక్కువ ఫ్రై చేస్తారు, అప్పుడైతే దీనిలో ఉన్న స్వీట్ పోతుంది అన్నమాట. ఎక్కువ ఫ్రై విటమిన్స్ అన్నీ ఎగిరిపోతాయి అన్నమాట నేను ఇక్కడికి రానని. అందుకనే గాయస్ స్లో ఫ్లేమ్ అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలి. క్యారెట్ అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే వన్ కప్ ఆఫ్ షుగర్ అయితే యాడ్ చేసేస్తున్నా. బాగా ఫ్రై అయింది కాబట్టి మనం ఇప్పుడు వన్ కప్ ఆఫ్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. మంచిగా మిక్స్. అది కుక్ అయ్యే లోపల మనమైతే క్యాషూ నట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. సో మనకైతే లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనం ఇప్పుడు అన్ని క్యాషూ నట్స్ని నా హల్వాకి అయితే యాడ్ చేసేయాలి. సో గాయస్, మన హల్వా అయితే సూపర్గా రెడీ అయిపోయింది.
గైస్, హల్వా అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. మన హల్వా అయితే ఫుల్ వేడి ఉంది. కొంచెం చల్లారాకైతే టేస్ట్ చూసి ఎలా ఉందో అయితే చెప్పేద్దాం. చల్లారిపోయింది అనమాట. So let's taste it. Nine point five by ten, nine point five by ten. So నా ఫస్ట్ టైం అయితే నైన్ వచ్చింది. I'm very happy. So మీరు కూడా ట్రై. హల్వా అయితే తోపుంది. సో మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి నా ఫేవరెట్ హల్వా. గైస్, మీకైతే ఒక బోనస్ అయితే ఇస్తున్నా నా వీడియోకి. ఇప్పుడైతే నాకు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే కావాలి. సో అది మీరు కొడతారని అనిపిస్తున్నా. అది కొడితే మా మమ్మీ ఫేస్ రివీల్ నెక్స్ట్ వీడియోలో అయిపోతుంది. గైస్, మీకు మా మమ్మీ చూడాలనిపిస్తే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అండ్ కనీసం కామెంట్స్ అనేది చేయండి గైస్. ఎవ్వరైతే కామెంట్ చేయట్లేదు, కనీసం టెన్ కామెంట్స్ అయితే రావాలి నాకు. అప్పుడైతే మా మమ్మీ ఫేస్ రివీల్ ఏ అయిపోతుంది నెక్స్ట్ వీడియోలో. ఫర్ వాచింగ్. అదిరిపోలా పోలా.